శాలలోనికి వచ్చినటువంటి శిశువును చూచారు. శరీరముతో ఉన్నటువంటి శిశువును చూశారు. మరియు యోసేపులైనటువంటి వారు, మందకాపరులైనటువంటి వారు ముఖాముఖిగా చూచారు. సుమెయోను అన్న ఎత్తుకొని చూచారు. పౌలు గారు అంటారు, కడపట అకాలమందు పుట్టిన నాకును కనబడెను అన్నారు. కనుక ఈ కాలములో పుట్టినటువంటి మనకును కనబడటానికి ఈ శ్రేష్టమైన సమయములో ఈ స్థలములోనికి వచ్చారు. దేవదేవుని తలంపు మాత్రము కలిగించుకుందాం. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట. ఆయన్ను ఆరాధించటం అంటే జ్ఞానుల ద్వారా దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు, ఆయనను చేరుకొనుట కొరకు ఆయనను వెంబడించుట. ఆయన్ని ఆరాధించటం అంటే ఆయనను చూచి అత్యానందభరితులగుట. ఆయనను ఆరాధించటం అంటే ఆయనకు సాగిలపడుట. నిదానించి చూడగలిగితే మాత్రమే ఆయనకు సాగిలపడగలుగుతాం. అదే సత్యముతో ఆరాధించుట. ఆయన్ను ఆరాధించుట అంటే సమర్పించుకొనుట, ఆనందించుట, సాగిలపడుట, సమర్పించుకొనుట. ఆయన్ని చూడకపోతే ఈ అనుభవం రాదు కదా. చూడుడి, తూర్పు జ్ఞానులు చూసిన విధముగా సర్వజనుల రాజును శాలయందు. నిదానించి చూస్తే ఆయన లో రాజును చూచారు. కనుకనే అయ్యో, వేటి వేటి నుంచి ఇంతవరకు ఏ రాజు రక్షించలేకపోయాడో వాటి నుంచి మమ్ములను రక్షించుట కొరకు వచ్చిన రాజు ఈయనే అని అత్యానందభరితులయ్యారు. ఆ రాజుకు సాగిలపడ్డారు, ఆ రాజుకు సమర్పించుకున్నారు. నేను నీవాడనై ఉండగోరుదునో ప్రభో అని భక్తులు సమర్పించుకున్నట్లుగా, తనువు నాదిదిగో గైకొనిమియో ప్రభువో అని మన జనకులు సమర్పించుకున్నట్లుగా నాటికాలపు జ్ఞానులైనటువంటి వారు అలాగున సమర్పించుకున్న వారుగా ఉన్నారు. అలాగున చూడగలిగితే మెండుగా క్రిస్మస్ చేసిన వారమవుతాం. అంటే ఆయనకు చెందే అంతగా ఆయన్ని ఆరాధించిన వారమవుతాం. ఆ వెనుక చూడుడి యోసేపు చూచిన విధముగా ఇమ్మానుయేలగు ఇతుని జతను. యోసేపు గారే ఇంతకాలానికి నాకు మంచి జత దొరికింది అన్నట్లుగా చూస్తూ ఉన్నాడు గనుకనే యోసేపు యొక్క నీతి నిలబడింది. ఆరాధించటం అంటే ఏంటో తెలుసా? ఆయనను మంచి జతగా మనం చేర్చుకోవటం. ఆరాధించటం అంటే ఏంటో తెలుసా? మన చెంతకు వచ్చిన ఆయన చెంతకు మనం చేరటం. ఆయనలోని మంచి జతను చూస్తే ఆయనతో తప్ప ఎవరితోనూ సహవాసం చేయలేం కదా. ఆ సహవాసం కొరకు యోసేపు గారు జీవిత కాలపు అవమానాన్ని సహించారు. కనుకనే ఇక్కడ పక్కన కూర్చున్నారు, అక్కడ పక్కన కూర్చున్నారు. అదే క్రిస్మస్. ఆయన ప్రక్కన కూర్చోవటమే ఆయన సంతోషించే ఆరాధన.
చూడుడి మరియమ్మ చూచిన విధముగా మనకీయబడిన కుమారునిప్పుడు. మరియమ్మ గారే కుమారుణ్ణి చూచినట్లు చూచారు, దేవుణ్ణి చూచినట్టు చూడలేదు సుమా. దేవుణ్ణి చూసినట్లు చూస్తే భయపడి ఆదాము హవ్వలు చెట్టు చాటుకు వెళ్ళినట్లు వెళ్ళిపోయేవారే. ఆయన్ను దేవుణ్ణి చూసినట్లు చూడటానికి కాదు ఆయన వచ్చింది ఈరోజు, కుమారుడుగా చూడటానికి. అందుకే దైవజనులు పాడారు కదా, మన నిమిత్తమైన శిశువు మహిని పుట్టెను. కనుక కుమారుడుగా చూసింది కనుక గర్భములోనికి చేర్చుకుంది, గర్భాన్నిచ్చింది. ఆయనకు మనము గర్భమివ్వటమే ఆయనను మనం హృదయములో చేర్చుకోవటం. ఇదే క్రిస్మస్, అదే క్రీస్తును ఆరాధించటం. చూడుడి పైదూత చూచిన విధముగా, చూడుడి పైదూత చూచిన విధముగా ప్రభువైన క్రీస్తును బలవరుని. పైలోకములో నుంచి వచ్చిన దూతలైనటువంటి వారే ఆ బాలుణ్ణి వరుడుగా చూశారు. ఆ బాలుల్లోని వరుని స్థితి చూచారు. ఎంత గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చావయ్యా, నువ్వు వరుడు కాబట్టే కదా వధువు కోసం అన్నీ విడిచిపెట్టి వచ్చావు అని అలాగు చూచి ఆయనను స్తుతించినటువంటి వారుగా ఉన్నారు. దూతలన్ గూడి చేసేదా స్తోత్రములను. ఆ మహిమ దూతలతో కలిసి ఆయనను స్తోత్రించుటయే క్రిస్మస్. చూడుడి పైసేన చూచిన కరణిని, ధరకు వచ్చిన సమాధానకరుని.
పైలోకము నుంచి వచ్చినటువంటి దూతలైనటువంటి వారు, సేన ఆయనను సమాధానకరునిగా చూశారు. ఎంత నెమ్మదిచ్చావయ్యా! అయ్యో మేము తప్పిస్తున్నాం లక్షల సంవత్సరాలుగా నీ ముఖారవిందము చూడాలని, చూడలేక రెండు రెక్కలతో మా కళ్ళు, రెండు రెక్కలతో మా కాళ్ళు కప్పుకుంటూ ఎదురు చూశామయ్యా, మాకు నెమ్మదిచ్చావయ్యా, మమ్మల్ని కలుగు చేసినటువంటి మా దేవుణ్ణి మేము చూశాం అనేటువంటి సంతోషం ఇచ్చావయ్యా అని దూత సేన ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. గొల్లలన్ గూడి చేసేదాని కీర్తి గొప్ప, గొల్లలన్ గూడి నీ కీర్తి గొప్ప సేతు. ఆ వెనుక గొల్లలైనటువంటి వారు ఆయనను చూసి ప్రచురం చేశారంట. అయ్యో దేవజనాంగమా, 4000 సంవత్సరాలుగా ఎదురు చూస్తా ఉన్నారు కదా, ఇదిగో వచ్చారైనా, మేం చూసాం, రండి ఆయన చూదురు అని ఆయన కీర్తిని గొప్ప చేశారు. ఆయన కీర్తిని గొప్ప చేయటమే ఆరాధన. ఆయనకు చెందవలసినటువంటి మహిమ ఆయనకు అందించటమే. ఆయన ఎందరి కొరకు వచ్చారో ఆ అందరికీ ఆయన్ను పరిచయం చేయటమే ఆయన ఆరాధించటం. సుమెయోను గారు అంటారు, అదా ఇప్పుడు నీ దాసుని సమాధానముతో పోనిచ్చుచు ఉన్నావు, మరణములో కూడా నెమ్మదిని అనుభవించటమే ఆయన్ని ఆరాధించటం. ఆయనలో వరుణ్ణి చూస్తూ ఆయన్ని ఎత్తుకోవటమే ఆయన్ని ఆరాధించటం.
అన్నమ్మగారైతే ఆయనలో విమోచకుణ్ణి చూశారు. యెరూషలేము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచూ ఉన్నటువంటి వారందరిని గూర్చి, అయ్యా ఇదిగో విమోచన వచ్చారు, విమోచకుడు వచ్చారు అంటూ ఆయనలో సర్వలోక విమోచకుణ్ణి చూసి ఆయనను కొనియాడారు. అదే క్రిస్మస్. అందుకే దైవజనులు అన్నారు, క్రిస్మస్ అన్న పండుగ చేసి కొన్న మెండుగా, మానవాత్మ నిండుగా చేయకున్న దండుగా, మానవాత్మ నిండుగా చేయకున్న దండుగా.
మెండుగా, మానవాత్మ నిండుగా దండుగా.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా, హల్లెలూయా.
Happy Christmas.
Merry Christmas.
We wish you, we wish you, Bible Mission wish you, Bible Mission Cheepurugudem wish you, we wish you.
Happy Christmas. Merry Christmas. Happy Christmas. Merry Christmas. Happy Christmas.
అలాగున తొట్టిలో ఉన్న శిశువు వైపే చూస్తూ ఆయన నీకేమవుతాడు? రాజు అవుతాడా? మంచి స్నేహితుడవుతాడా? కుమారుడవుతాడా? రక్షకుడవుతాడా? వరుడవుతాడా? విమోచకుడవుతాడా? పరీక్ష చేస్తూ ఆయన నీకేమై ఉన్నారో దాన్ని బట్టి ఆయన వైపు చూడటమే ఆయన ఆరాధించటం. ఈ 5 స్థితులను అందుకున్న వారమైతే ధన్యులం. కనుక అలాగున ఆయన వైపు చూస్తూ ఆరాధనలోనికి వెళదాం. ప్రేమా.